ఈరోజు దేవినూతల నుంచి మేమందరం కూడా ప్రచారం మొదలు పెట్టుకుంటున్నాం. ముఖ్యంగా ఇంకా యాభై ఐదు రోజులు వ్యవధి ఉంది, అందుకని చెప్పి ఇంకా టైం ఉంది కాబట్టి ప్రణాళిక ప్రకారంగా మేమందరం కూడా ముందుకు సాగుతూ ఉన్నాం. అందుకనే సెంటిమెంట్ పరంగా నాన్నగారు రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఇక్కడి నుంచే మొదలుపెట్టాం. నా గడప గడప ప్రోగ్రాం కూడా ఇక్కడి నుంచే మొదలుపెట్టాం. ఇప్పుడు మళ్ళీ ఇక్కడి నుంచే మొదలు పెడుతున్నాం. దేవినూతల గ్రామం అంటేనే మా ప్రత్యేకత ప్రత్యేకమైన అభిమానం మొదటి నుంచి. సరే, అప్పుడు కొన్ని కారణాల వల్ల, కొన్ని నిర్ణయాల వల్ల, తర్వాత ఈ రోజున్న పరిస్థితులు అన్నీ చూసుకొని జగన్మోహన్ రెడ్డి గారు మా మీద నమ్మకంతో అభ్యర్థిగా ప్రకటించినందుకు వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాను. తప్పకుండా మా నాయకులందరూ కూడా వచ్చున్నారు. వారి సహకారంతో, వారి సారథ్యంలోని అందరం కూడా కలిసికట్టుగా పనిచేసుకుంటూ YSRCP ని బలోప బలోపేతం చేసుకుంటూ YSRCP ని మళ్ళీ గెలిపించే విధంగా ఇక్కడ మేమందరం కూడా కష్టపడతాం. ఎందుకంటే మొట్టమొదటిసారి ఇక్కడ గెలిచినట్టు రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో కుదరలేదు. తప్పకుండా రెండు వేల ఇరవై నాలుగులో మనం గెలిచి తీరుతామని చెప్పి సభాముఖంగా మీ అందరూ కూడా తెలియజేస్తూ ఉన్నాను. ఏదైతే నా జగన్మోహన్ రెడ్డి గారు మా మీద నమ్మకంతో, విశ్వాసంతో నాకు టికెట్ కేటాయించారో అదే నమ్మకాన్ని నిలబెట్టుకోవడానికి మా శక్తివంతులో మేమందరం కూడా ప్రయత్నం చేస్తున్నాం. తప్పకుండా అందరూ కూడా సహకరిస్తూ ఉన్నారు. ప్రతి ఒక్క నాయకుడిని కూడా కలుస్తూ ఉన్నాం, కార్యకర్తను కలుస్తూ ఉన్నాం, న్యూట్రల్ పీపుల్ అందరిని కూడా కలుస్తూ ఉన్నాం. మేమందరం కూడా ప్రచారంలో ముందుకుంటాం. ఎప్పటి నుంచో ఐదు సంవత్సరాల నుంచి నాన్నగారు చేసిన పనితీరు మేమందరూ కూడా చూస్తూ ఉన్నారు. దాన్ని కూడా మేము ప్రస్తావించుకొని గ్రామంలో జరిగిన డెవలప్మెంట్స్, ఏ గ్రామంకి ఆ గ్రామం సపరేట్గా మేమందరం కూడా ఇది పెట్టుకుంటూ ఉన్నాం. ఎక్కడ ఏం పనులు జరిగినాయి, ఏ విధంగా పనులు ఇంకా జరగాల్సినవి ఉన్నాయని చెప్పి ప్రణాళికబద్ధంగా మేమందరం కూడా ముందుకు సాగుతూ ఉన్నాం. కాబట్టి తప్పకుండా సామాన్య ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి పట్ల సానుకూలంగా ఉన్నారు. వాటిని ఓటిన రూపంలో మంచుకునే విధంగా మా నాయకులు కానివ్వండి, మా శ్రేయోభిలాషులు కానివ్వండి, నాకు సహకరించే ప్రతి ఒక్కరు కూడా అడుగులు వేస్తూ విజయం వైపు దూసుకెళ్తామని చెప్పి ధీమా వ్యక్తం చేస్తూ ఉన్నాను.